मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి.
కదిలిందిర కాషాయం, కదిలిందిర కాషాయం, కదిలిందిర కాషాయం.
సీత జయ జయ సీత, శ్రీ సీత జయ సీత జయ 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 లక్ష్మణ జయ జయ లక్ష్మణ, శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. కదిలిందిర కాషాయం.
హిందూ దేవాలయపై దాడులు ఖబర్దార్, ఖబర్దార్. హిందూ దేవాలయపై దాడులా, హిందూ దేవాలయపై దాడులా.
తంగళ్ళపల్లి మండలం మండపల్లి గ్రామంలో రాముల వారి హనుమాన్ టెంపుల్ లోపల నిన్నటి కేసీఆర్ కాలనీ లోపల నిన్నటి రోజున గుర్తు తెలియని వ్యక్తులు ఒక రాముని తలపై రాముని తలను ధ్వంసం చేయడం జరిగింది. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే కేవలం హిందూ దేవాలయ పైన, హిందూ ఆలయాల పైన అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజున అక్కడ ఉన్న కొంతమంది ముస్లిం చెందిన వారందరికీ కూడా అక్కడ ఒక సంఘటన జరిగిన సందర్భంలో, అక్కడ వేడుకల సందర్భంలో అక్కడ పార్టీ చేసుకున్న ఆనవాళ్ళు కూడా నిన్న జరిగిన ఘటనలా ఉంది. ఆ వారే దాడి చేశారని అక్కడ కాలనీ వాసులందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి ఇంటెన్షనల్గా కావాలని హిందూ దేవాలయ పైన దాడిగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలీసు వారు అక్కడ ఘటన జరిగిన తర్వాత ఒక ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? సైంటిఫిక్ ఎవిడెన్స్, ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, సైంటిఫికల్ ఎవిడెన్స్ కావచ్చు, ఫింగర్ ప్రింట్ తీసుకోవాలి. కానీ అవన్నీ ఏం కాకుండా అక్కడ పోలీసు వారు చేరుకొని అక్కడ రాముని తలను తీసి వారే అగ్గిపెట్టిన ఘటన కూడా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా తారుమారు చేసిన అనుమానాలు మాకు వ్యక్తమవుతూ ఉన్నాయి. దీనిపైన జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ జిల్లా ఎస్పీ గారు మాకు సమాధానం చెప్పి దోషులను పట్టుకుని వారు శిక్షించే వరకు కూడా మేము కాలమని ఈ స్థానం తెలియజేస్తాం. హిందూ దేవుళ్ళ పైన ఎక్కడ దాడులు కావచ్చు, హిందూ దేవాలయ మీద కావచ్చు, దేవుళ్ళ పైన దాడులు జరిగితే తప్పకుండా ఊరికి ఊరికి ప్రతి ఒక్కరు ఎవరైతే దాడులు చేస్తున్నారో వారందరికీ కూడా తరిమి కొడతామని ఈ సందర్భంగా.